రాహుల్ గాంధీ తాజా మాట చూస్తుంటే చేతులు ఎత్తేసినట్టే కనబడుతోంది. ఎందుకంటే బీహార్లో ఈ తేడా జరగకపోతే మేమే గెలుస్తాం, ఓట్ల చోరీని అడ్డుకుంటే. ఏం చోరీ ఆడు, వాడి బొంద, వాడికి ఏం అర్థం అవుతుందో ఏం అనిపించట్లేదు. వాడు ఆడి బొంద అనకూడదు, పెద్దోడే, ఇది ప్రధానమంత్రి కావాల్సిన. కానీ ఏం పిచ్చతనం మాట్లాడతాడో అర్థం కాదు. ఓటర్లు సింగల్ ఉన్నాయి, 4 ఉన్నాయి, 5 ఉన్నాయి, ఉంటాయిరా బాబు, అవన్నీ తీస్తున్నాంరా అంటే అదే సర్ అంటే అది తీయడం తప్పు అంటాడు. మరో పక్కన ఇదిగో ఇక్కడ ఇందే ఎక్కువ వచ్చినాయి, అక్కడ ఎక్కువ తక్కువ వచ్చినాయి అంటాడు. అది తీయడానికే కదా ఉంది. దొంగతనం జరగదు, మర్డర్ జరగదు, రేపు జరగదు అని చెప్తే వెర్రినాగన్నారు. అవి జరుగుతుంటే జరిగిన తర్వాత పట్టుకోవాలి. కంట్రోల్ చేస్తున్నామా లేదా అన్నదే ప్రభుత్వాల బాధ్యత, ఎన్నికల సంఘం బాధ్యత అయినా అంతే. ఆ మాత్రం కామన్ సెన్స్ లేడు. ఊరికనే మాటలు మాత్రం మాట్లాడేటటువంటి తలతిక్క చేష్టలు మాట్లాడుతూనే ఉన్నాడు. బీహార్లో ఇప్పుడు ఏమంటాడంటే తననే మాట, ఓట్ల చోరీ అడ్డుకుంటే మాదే అధికారం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఓడిపోతే ఓట్ల చోరీ వల్ల.